అందరికీ జై భీమ్. ముఖ్యంగా మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ జై భీమ్. ఈరోజు ప్రెస్ మీట్ ఏమనగా, మా దళిత నాయకుడు అయినటువంటి బేతాళ శరత్ బాబు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా మా అనంతపురం జిల్లా అధ్యక్షుడు భక్తుల కిషోర్ కుమార్ అయినటువంటి నేను వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రజల కోసం నిరంతరం శ్రమించి పౌర హక్కుల కోసం, మాలల హక్కుల కోసం నిరంతరం పోరాడుతూ ఇలాగే కొనసాగించాలని జై భీమ్. మా రాష్ట్ర అధ్యక్షుడికి జై భీమ్ అన్న. ఇలాగే మీరు నిరంతరం పుట్టినరోజులు జరుపుకుంటూ సుఖ సంతోషాలతో ఎల్లకాలం జీవించాలని మేము కోరుకుంటూ జై భీమ్.